నమస్తే and welcome to Hit TV. Super star Mahesh Babu latest cinema Guntur Kaaram trailer YouTube ను షేక్ చేస్తుంది. ఆల్ టైమ్ రికార్డ్ ను క్రియేట్ చేసింది. సూపర్ స్టార్ మహేష్ బాబు కథానాయకుడిగా నటించిన లేటెస్ట్ సినిమా guntur kaaram ఇటీవల ట్రైలర్ విడుదల చేశారు. దీని దెబ్బకు రెబల్ స్టార్ prabhas హీరోగా నటించిన కొత్త సినిమా Salaar trailer రికార్డు గల్లంతయింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళితే guntur kaaram సినిమా ట్రైలర్ ఆదివారం రాత్రి విడుదల చేశారు. సోమవారం రాత్రికి అంటే 24 గంటల్లోనే మహేష్ మాస్ ఎనర్జీతో కూడిన ట్రైలర్ 39 మిలియన్ వ్యూస్ సంపాదించింది. 24 గంటల్లో Salaar trailer 32.6 మిలియన్ వ్యూస్ మాత్రమే సాధించింది. కేవలం తెలుగులోనే మాత్రమే కాదు, సౌత్ ఇండియాలో హైయెస్ట్ వ్యూస్ సాధించిన ట్రైలర్ కింద guntur kaaram సరికొత్త రికార్డ్ నమోదు చేసింది. ఇక దాంతో సూపర్ స్టార్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీ ఖుషీగా ఉన్నారు. guntur kaaram pre release function ఈ రోజు గుంటూరులో జరగనుంది. సాయంత్రం 5 గంటల నుంచి భారత్ పెట్రోల్ బంక్ పక్కన ఉన్న నంబూరు ఎక్స్ రోడ్స్ గ్రౌండ్ అందుకు ముస్తాబవుతుంది. మొదట ఈ ఫంక్షన్ హైదరాబాద్ సిటీలో చేయాలని ప్లాన్ చేశారు. అయితే లా అండ్ ఆర్డర్ సమస్య కారణంగా చిత్ర బృందం ఎంపిక చేసుకున్న చోట పోలీసులు అనుమతి నిరాకరించారు. ఇక దాంతో గుంటూరులో ప్రీ రిలీజ్ ఈవెంట్ షిఫ్ట్ అయింది. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.